హాయ్ అండి, చేపల్లో చాలా రకాలు ఉంటాయి కదా. ఎలాంటి చేపతో అయినా పులుసు పెడితే అద్దరిపోయేలాగా సూపర్ టేస్ట్ ఉండేలాగా రెసిపీ చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ చేపల పులుసుకి సీక్రెట్ మసాలా కూడా ఉంటుందన్నమాట. అది కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఫ్రెష్ చేపను తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుని చక్కగా దీన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేట్ చేయడం కోసం రుచికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. తర్వాత మీకు స్పైస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. చేపల పులుసు కాబట్టి కారం మనకి కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత చేపల కూర మంచి రుచిగా రావాలంటే కనుక దీంట్లోకి ఒక హాఫ్ నిమ్మకాయని పిండుకోవాలండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు చక్కగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకుంటే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు చేప ముక్కలకి ఈ నిమ్మరసము, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం బాగా పట్టే విధంగా ముక్కలన్నిటికీ పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇది మ్యారినేట్ అయ్యేలోపు దీంట్లో ఇప్పుడు మనం మసాలా పౌడర్ని ప్రిపేర్ చేద్దాము. ఫిష్ మసాలా ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించిన ఒక పాన్ పెట్టుకోవాలి. దీంట్లోకి పాన్ వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలకి ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసుకోండి. తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు లవంగాలు, అలాగే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. ఒక రెండు మూడు ఇంచులు యాడ్ చేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలు వేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి మంచి సువాసన వస్తాయండి. ఫ్రై అయ్యేటప్పుడు మంచి వాసన వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఇవి కనుక మాడిపోతే మనకి చేపల కూరకు ఉండే ఫ్లేవర్ అంతా పోతుందండి. అస్సలు మాడకుండా మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చేపల కూరతో కనుక ఈ పొడి మసాలాతోటి మీరు చక్కగా ఫిష్ పులుసు రెడీ చేశారనుకోండి, మీరు చేపల కూర వండితే మీ వీధంతా స్మెల్ వస్తుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ఈ చేపల పులుసుని చక్కగా ఇలాగా ఈ మసాలా పొడితో రెడీ చేయండి, చాలా బాగుంటుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని మీరు చేపల కూరతో ఫ్రై చేసినా, పులుసు చేసినా, ఇగురు చేసినా కానీ ఒక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేయండి. కూరకి మరింత టేస్ట్ వస్తుందన్నమాట. తర్వాత కర్రీ చేయడం కోసం ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకోవాలండి. తర్వాత దీంట్లోకి ఆయిల్ వేసుకున్న తర్వాత చిటికెడంత ఆవాలు, చిటికెడంత మెంతులు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇక్కడ నేను నువ్వుల నూనె యూజ్ చేశానండి, అందుకని ఆయిల్ అలాగా బుసలు బుసలుగా వస్తుందన్నమాట. ఇవి కూడా మంచిగా ఫ్రై అవ్వాలండి, రెడ్ కలర్లోకి రావాలి. తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి.
తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని ఇలాగా ఘాట్లు పెట్టేసుకుని డైరెక్ట్గానే వేసేసుకోవాలి. ఇవి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి. మూత పెట్టేసుకుంటే కనుక మనకి తొందరగా ఇవి ఫ్రై అవుతాయి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక రెండు టమాటాలను, బాగా పండిన టమాటాలని ప్యూరీలాగా చేసుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో ఆయిల్ కొంచెం తక్కువ తింటామండి, అందుకని నేను ఆయిల్ తక్కువే వేసాను. ఇంకా మీకు లుకింగ్ బాగుండాలనుకుంటే కనుక ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టేసుకుని కాసేపు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అంతా మనకి విడిపోవాలన్నమాట, బయటకు వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చేప ముక్కల్ని వేసుకోవాలండి. మనం చికెన్ మటన్ కర్రీల కన్నా కానీ చేపల పులుసు చేయడం చాలా ఈజీ అనమాట. చాలామంది కొత్తగా ట్రై చేసే వాళ్ళకి రాక చేపల పులుసు పెట్టాలంటేనే భయపడిపోతూ ఉంటారు. చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకొని కర్రీ ఏదన్నా ఉంది అని అంటే కనుక అది చేపల పులుసు అనే చెప్పుకోవచ్చండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, కొత్త వాళ్ళు కూడా చాలా టేస్టీగా చేసేస్తారనమాట. మూత పెట్టేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఆయిల్లో ఒక్క నిమిషం పాటు చేప ముక్కలు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగినంతగా చింతపండు పులుసు యాడ్ చేసుకోండి. కొంతమంది చేపల కూరని పుల్లగా తినడానికి ఇష్టపడతారు, కొంతమందికి పులుపు తక్కువ ఉండాలి కదా. మీ ఇంట్లో ఎలా తింటారో అదే విధంగా మీరు చింతపండు పులుసుని యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సన్నటి సెగ మీద ఉడికించుకోవాలి. అలా అయితేనే చేపల కూరకు టేస్ట్ వస్తుంది అనమాట. చూసారు కదా, కర్రీ మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఇంకొక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉందండి. అదేంటంటే కనుక వెల్లుల్లిపాయలు అలాగే జీలకర్రని ఇలా దంచుకుని వేసుకుంటే కనుక పులుసుల్లోకి చాలా బాగుంటుందండి. అది చేపల పులుసే కాదు, బెండకాయ పులుసు, మనం ఎగ్ పులుసు చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు కొంచెం వెల్లుల్లి కొంచెం జీలకర్ర దంచుకుని వేసుకుంటే కూర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మూత పెట్టేసుకుని మసాలాలన్నీ పట్టే విధంగా ఒక్క రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి వేడి వేడిగా చేపల పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవటం అండి. చాలా బాగుంటుంది. ఇది వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా బాగుంటుందండి. మీరు ఈ పులుసుని నైట్ చేసుకుని మార్నింగ్ తిన్నా, మార్నింగ్ చేసుకుని ఈవినింగ్ తిన్నా కానీ చాలా బాగుంటుంది. దీనిలోకి సూపర్ కాంబినేషన్గా మీరు రాగి సంగటితో దీన్ని సర్వ్ చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ చేపల పులుసు రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you friends.